బేహద్దు పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు అనంత్ భాయి పోడ్కాస్ట్లో వేరే ఛానల్లో ఇచ్చినటువంటి interview spiritual awakening with Anant Patel అని ప్రశ్న, అదొక టాపిక్ గురించి మనం ఈరోజు తెలుగులో తెలుసుకుందాము. అనంత్ గారు, మీరు చాలా గొప్పగా పూర్తి ఈజీ టు డైజెస్ట్ గురించి అందరికీ అర్థమయ్యే విధంగా ధారణా పాయింట్స్ను, జ్ఞాన పాయింట్స్ను చెప్పారు. ఈరోజు మరి మోడర్న్ జనరేషను యూత్కి ఇవన్నీ కూడా అర్థమవుతూ ఉంటాయా? ఎందుకంటే మీరైతే చాలా హై రేంజ్ ఆఫ్ టాపిక్స్ మీ దగ్గర అన్నీ ఉంటాయి. మరి మాతో పాటు చాలామంది కూడా కనెక్ట్ అవుతూ ఉంటారు. మరి మీకు కూడా క్విక్ ఆన్సర్లు ఇచ్చేటువంటిది will start rapid fire round అంటూ చిన్న చిన్న షార్ట్ ప్రశ్నలతోటి ఆధ్యాత్మిక జ్ఞానంని చెప్పండి. మీకు చాలా క్విక్ మరియు షార్ట్ మా అందరికీ కూడా కావాలి, సరేనా అని అంటూ ఉన్నారు. మీకు ఫస్ట్ క్వశ్చన్ అయితే how to stay calm, అంటే ఏదైతే పని చేస్తూ ఉన్నటువంటి వాళ్లకు ఈ పాయింట్స్ చాలా ఉపయోగకరంగా ఉండాలి. మూడు టిప్స్ గురించి మీరు చెప్పండి అని అంటూ ఉన్నారు. శాంతి ఎలాగా పనిచేస్తుంది, ఎలా శాంతంగా మనం ఉండాలి, దానికి ఏమిటి ఒకే ఒక ఉపాయం, మీరు స్వరూపం గురించి అయితే తెలుసు కదా అంటూ ఉన్నారు. దానికి అనంతభాయ్ చెప్తున్నారు, మీ అందరికీ ఆత్మస్వరూపం గురించి తెలుసు. ఆత్మ అంటే సత్ చిత్ ఆనంద స్వరూపం. నేను పూర్తిగా శాంత స్వరూపంను అనేటువంటి సంకల్పం ఫస్ట్ చేయాల్సి వస్తుంది అని ఆన్సర్ చెప్తున్నారు అనంతభాయ్. పూర్తిగా శాంతి స్థితిలో ఉంటూ నేను ఆనంద స్వరూపమును అనేటువంటి మీ యొక్క స్వస్థితిని ఇమర్జ్ చేసుకుంటూ, అంటే మీ లోపల ఫీల్ అవుతూ ఉంటూ ఉండండి. అంటే దీని యొక్క అర్థము మీకు మీ యొక్క ఆది అనాది స్వరూపము, అనంతమైన స్వరూపం, మీ ఒరిజినల్ స్వరూపం మీకు జ్ఞాపకం వస్తుంది. అప్పుడు మీ రియల్ స్వరూపంలో శాంత చిత్తంగా అయిపోతారు. మీకు ఒక టాపిక్లో మరి ఈ విషయం చెప్తూ ఉంటాను. ఇదొక దీని గురించి టిప్ అర్థం చేసుకోండి. మనము సనాతన ధర్మం సంబంధించిన వాళ్ళం. అయితే మరి ఇంకొక టిప్ అడుగుతూ ఉన్నారు ఇంటర్వ్యూ తీసుకున్నటువంటి అక్కయ్య గారు, సనాతన ధర్మము ఫైన్ వర్డ్స్ ఐదు మాటల్లో మారు మీరు మీకు అడుగుతున్నాము, మీరు మాకు సమాధానం చెప్పండి, అందరూ ఇంట్రెస్టింగ్గా ఉత్సుకతో వినే విధంగా చెప్పండి అంటూ ఉంటే అనంతభాయ్ చెప్తూ ఉన్నారు, సనాతనము అంటే నా ఆది లేదు, నా అంతము లేదు, ఎప్పుడూ సదా శాశ్వతంగా ఉండేది. ఎప్పటి నుండి అయితే ఈ భూమి స్టార్ట్ అయ్యిందో అప్పటి నుంచి ఇక్కడ సనాతనం అనేది ఉన్నది. ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఇది అర్థం చేసుకుంటానికి కూడా అనేక జన్మలు తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఇంత మరి ఎంత ఆత్మ పరం పురుషులు అయితే ఎక్స్పీరియన్స్ కూడా ఈ సనాతనం గురించి మనకు చేస్తూ అనుభవం చేసుకుంటూ ఉన్నారు. సనాతన ధర్మంలో వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు మరియు ఇవన్నీ చెప్పిన వాళ్ళు ఋషులు, మునులు ఎంతోమంది ఉన్నారు. అందుకనే సనాతనంలో చాలామంది దివ్యాత్మలు భూమి మీదకి వచ్చారు. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని, ఇది యూతే కాదు సామాన్య మానవులు అందరూ కూడా తెలుసుకోవాల్సింది. ఇంకా మూడు క్విక్ టిప్స్ ఏవైతే యూత్ కొరకు ఉన్నాయో అది ఫస్ట్ది ఏంటి అంటే మీ యొక్క లైఫ్ పర్పస్ను మీరు సెట్ చేసుకోండి. రెండోది ఆత్మ జాగృతి కోసం అభ్యాసం చేయండి. మూడోది మెడిటేషన్ నేర్చుకోండి. మరి ఈ విధంగా ఈ మూడింటిని మీ జీవితంలో ధారణ చేసినట్లయితే పూర్తిగా మానవుడే మాధవుడిగా కాగలడు, నరుడే నారాయణుడు కాగలడు. అలాగా ముందుకు వెళుతూ ఉంటూ ఉంటారు. అప్పుడు అహం బ్రహ్మస్మి శివోహం సర్వోహం అనేటువంటి విషయాన్ని అవగాహన చేసుకుంటారు. మీకు అర్థమవుతుంది, నేనే ఆత్మ బ్రహ్మ స్వరూపమును, లైట్ స్వరూపమును, శివోహం అంటే కళ్యాణకారి స్వరూపమును, సర్వోహం అంటే అంతా ఉన్నా మరి విశ్వ కళ్యాణకారిని, విశ్వ సేవాదారిని, విశ్వాత్మను, శివుణ్ణి, పరమాత్మ ద్వారా రచించబడిన వాళ్ళం మనమందరం కూడా శివుళ్ళమే అనే స్టేజ్కి వస్తూ ఉంటారు. మన లోపల కూడా శివత్వం అనేది ఉన్నది. అంటే ఆయన తత్వం, ఆయన గుణం, ఆయన యొక్క శక్తి మన లోపల ఉంది అనేది అర్థం చేసుకుంటారు. అప్పుడు మన లోపల అనంత సూర్యుళ్ళ శక్తి ఉన్నదని గ్రహిస్తూ ఉంటారు. ఏదో ఒక రోజు మీకు కూడా అర్థమైపోతుంది, మేము పరం లైట్ పాయింట్ స్వరూపంలో ఉన్నాము అని. మీ జీవితంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. ఏ కోరిక కారణం వల్ల మీకు దుఃఖం కలుగుతుందో ఆ కోరిక ఖతం అయిపోతే అప్పుడు మీ దుఃఖం అన్నమాట ఉండదు. ఇచ్చా మాత్రం అవిద్య స్టేజ్కి వెళ్ళగలుగుతూ ఉంటారు. మీరు ఓడిపోయి కూడా విజయం పొందిన వాళ్ళు అవుతూ ఉంటారు.
ఏం జయించారు అంటే కోరికల్ని జయించారు. రియల్గా మీ స్వరూపాన్ని మీరు తెలుసుకున్నారు. దుఃఖం అనేది కథమవుతుంది అని అంటూ ఉన్నారు. అప్పుడు ఏదైతే దుఃఖం కథమైందో కథం కహాని అని అంటే ఇక అంత జీవితం సెటరేట్ అయిపోతుంది. మరి ఏదైతే మరి టిప్స్ ఫార్వర్డ్ కూడా చెయ్యండి. మరి ఈరోజు చాలా చాలామంది మరి యాక్సిడెంట్గా ఎడిషన్ బాక్సింగ్ ఈరోజు జరుగుతూనే ఉంది. చూడు, ఒంటరితనం వల్ల వాళ్ళకి చాలా దుఃఖం వస్తూ ఉంది. ఆల్కహాల్ తాగుతూ ఉన్నారు, దానివల్ల డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు ఓవర్ థింకింగ్ ఎక్కువగా చేయటం వల్ల డిప్రెషన్ వచ్చేస్తూ ఉంటుంది. మరి ట్యాక్స్ ఇంత టెక్నాలజీ పెరిగింది, ఫోన్పే లో పడిపోయి ఉన్నారు అందరూ. మరి ఈ మూడుని మార్చుకోవాలి. అప్పుడు మానవుడు వాళ్ళు డిసైడ్ చేసుకోగలుగుతారు ఎడిషన్ ఎడిషన్ ఎందుకు వస్తూ ఉంది అని, మన ఎందుకు డిప్రెషన్లోకి వెళ్తున్నాము అని వాస్తవికంగా సత్యాన్ని అర్థం చేసుకోవాలి. రోజంతట్లో కూడా నేను మొబైల్లో కూర్చొని చేస్తూ ఉంటూ ఉంటే బుద్ధి కాస్త ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. నాకు కూడా ఏమి మైండ్ పని చేయకుండా పోతుందని అనుకోవాలి. ఏ వస్తు ఏదైనా సరే మన శరీరానికి సుఖాన్ని ఇస్తూ ఉంది అంటే వస్తు వైభవాలతోటి పదార్థాలతోటి ఇవన్నీ కూడా టెంపరరీ అని తెలుసుకోండి. తాగాము ఆలోచనలు మర్చిపోవటానికి, బాధ దుఃఖాన్ని మర్చిపోవటం కోసం ఎంతసేపు ఉంటుంది అనాశ? ఎంతసేపు మర్చిపోతారు? ఒక గంట, రెండు గంటలు. లాభం ఏంటి? డ్రగ్స్ తీసుకుంటారు, ఆ ప్రపంచంలో మత్తు ప్రపంచంలో ఉంటారు కొన్ని సెకండ్స్ వరకు. లాభం ఏంటి? దాంట్లో నుంచి బయట పడంగానే మళ్ళా దుఃఖము కదా. అసలు దుఃఖానికి బీజం ఏంటి? డిప్రెషన్కి, సమస్యలకి బీజం తెలుసుకొని మూలంలోకి వెళ్ళి దాన్ని మెడిటేషన్ తోటో ఆధ్యాత్మిక జ్ఞానంతోటో సమాప్తి చేసుకుంటే అప్పుడు మీరు అన్నిటి నుండి బయటపడగలుగుతూ ఉంటారు. ఈనాటి ప్రపంచంలో చెడు సాంగత్యము, చెడు పదార్థాల శ్రవణము అంటే డ్రగ్స్ ఇవన్నీ కూడా ఇంజెక్షన్స్, దానివల్ల టెంపరీగానే రిలీఫ్ అనేది వస్తుంది, కానీ లాస్ ఎక్కువగా ఉంటుంది. పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఉండదు. పర్మనెంట్ లాసే కదా దానివల్ల. కాబట్టి మన సూక్ష్మ శరీరం, కారణ శరీరం, మహాకారణ శరీరం ఇవన్నీ కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి. మనము అనంత జన్మల వరకు మరి అన్నీ అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడు కథం చేసుకుంటే కర్మల ఖాతాలు, విషయ వికారాలు ఇవన్నీ కూడా డిలీట్ చేసుకుంటూ ఉంటే ఇక నెక్స్ట్ జన్మకి ఇవి బ్రాడ్ ఓవర్ అవ్వవు. మళ్ళా ఇంకో జన్మ తీసుకోవటానికి ఖాతాలు కూడా ఉండవు. కాబట్టి మన్ని మనం పరివర్తన చేసుకొని మనమే వాటిని వదిలిపెట్టాలి. అప్పుడు మొత్తం సమాప్తి అవుతుంది, దూరం అయిపోతూ ఉంటాము. సత్యమైన జ్ఞానం అందుకే ప్రతి ఒక్కరికి అవసరం. మంచిది కదా. చెడు కోసం ఇంత ప్రచారం చేస్తూ ఉన్నారు. మంచి కూడా ధారణ చేయండి. మన శరీరం కోసం చెడు పదార్థాలు ఎందుకు తింటాం? తినం కదా. మరి మనసుకు ఆత్మ కోసం నెగిటివ్ ఎందుకు ఆలోచిస్తూ ఉన్నారు? తక్కువలో తక్కువ మంచిది ఆలోచించండి, మంచిగా చూడండి, శరీరం కూడా మంచిగా అవుతుంది, ఆత్మ కూడా మంచిగా అవుతూ ఉంటుంది అంటూ ఉన్నారు. మరి ఇప్పుడు మొదలైనటువంటి ఏదైతే నేమ్ ప్లేసెస్ అపార్ట్ అపార్ట్మెంట్స్ అనగా ఏవవుతాయి, దుఃఖదాయిగానే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా హ్యూమన్ అడ్జస్ట్ అవుతూనే ఉన్నారు. కాబట్టి హ్యూమన్ యాక్టివ్ అనేది ఉన్నదా? Accordingly to you human active ఉన్నదా? లేదు. మనిషిగా కూడా ప్రవర్తించటం లేదు, పశువులాగా వ్యవహరిస్తూ ఉన్నారు, జంతువులాగా జీవిస్తూ ఉన్నారు. అయితే ఈ భూమి మీదే మనుషులు కాదు, అనంత పృథ్వీలు ఉన్నాయి, అనంత హ్యూమన్ యాక్ట్స్ ఉన్నాయి, అంటే ఆ మానవ జాతి ఉన్నది. భలే అక్కడ తత్వాలు కొంచెం వేరుగా ఉండొచ్చు. మన పైన పై లోకాల్లో కూడా ఆత్మలు ఉన్నారు, దానిపైన కూడా ఆత్మలు ఉన్నారు. వాళ్ళ తత్వాల కాంబినేషన్ శరీరాలు వేరు ఉంటాయి. అంటే అన్ని చోట్ల మరి జీవం అనేది ఉన్నది. పంచతత్వాల్లో ఉండొచ్చు, మూడు తత్వాల్లో ఉండొచ్చు, మరి పరమతత్వంలో కూడా ఉన్నారు. ప్రతి లోకంలోనూ ప్రతి లేయర్లోనూ ఉన్నారని బాపూజీ మాకు బేహద్దు జ్ఞానంలో చెప్పనే చెప్పారు. ఎప్పుడైతే మనం శరీరం కాదు మనం ఆత్మలము అనే స్టేజ్కి వెళ్ళినప్పుడు ఈ శరీరం పంచతత్వాలు వదిలేసిన మూడు తత్వాల్లో ఉంటాము. ఆకాశము, వాయువు, అగ్ని అనేది ఉంటుంది. దేవతలు స్వర్గంలో ఉంటారు, మూడో లోకంలో ఉంటారు. వారికి మూడు తత్వాల శరీరం ఉంటుంది. ఆత్మ అయితే పూర్తి బ్రహ్మాండంలో పరంధామంలో ఆత్మ నిరాకారి స్టేజ్లో ఉంటుంది. ఏడు లోకాలకి పైన ఏదైతే ఉందో అది పరంధామము. మరి పైన ఏడు లోకాలే ఉన్నట్టు కింద కూడా ఏడు లోకాలు ఉన్నాయని బాపూజీ చెప్పారు. మరి తలాతల, రసాతల, మహాతల, పాతాల లోకాలు ఇవన్నీ. ఆత్మ అక్కడ కూడా ఉన్నది. అక్కడ తత్వాలు ఇంకా భారంగా ఉంటూ ఉంటాయి. వాయుమండలం ఇంకా భయంకరంగా ఉంటుంది, చీకటిగా ఉంటూ ఉంటుంది. సూర్యుడి యొక్క పవర్ కొద్దిగా తక్కువగా ఉంటుంది. మరి మానవుల యొక్క విషయం చూస్తే పంచతత్వాల్లో ఉన్నారు. కేవలం భూమి మీదే అని కాదు, పైన కూడా ఉన్నారని అర్థం చేసుకోండి. అసలు ఆత్మ ఆనంద స్వరూపము. మీ యొక్క స్వస్వరూపాన్ని తెలుసుకొని మీ దాంట్లో ఉంటే అన్నీ అర్థమవుతాయి. చాలా మంది మరికి తెలియటం లేదు ఏ విధంగా మీ విషయాలు గ్రహిస్తూ ఉన్నారు. ఈరోజు హైవే పూర్తిగా ఇన్స్పిరేషన్ అనేది కూడా ఏఐ ద్వారా కూడా ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు చూడండి, వినండి, అర్థం చేసుకోండి, నేర్చుకోండి. మరి యూట్యూబ్లో కూడా మంచి మంచి వీడియోలు వస్తున్నాయి. బ్యూటిఫుల్ విషయాలు మాట్లాడుతూ ఉన్నారు, పాజిటివ్ విషయాలు చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని మీరు తెలుసుకొని నేర్చుకోండి. స్పిరిచువాలిటీ అనేది చాలా గొప్పది. ఈ మార్గంలో నడుస్తూ ఉంటే ఉన్నతమైన స్థితిలోకి వెళుతూ ఉంటారు. ఎలా నడవాలి, నాకు అన్నీ మంచిగా అనిపిస్తున్నాయి అంటే ఇది ప్రాక్టికల్ టిప్స్ ఏదైతే ఇచ్చారో దాన్ని ధారణ చేయండి. మా ఛానల్ గురించి కూడా కొంచెం చెప్పండి అని అంటూ ఉన్నారు. అప్పుడు అనంతభాయ్ చెప్తున్నారు, బాపూజీ దశరథభాయ్ పటేల్ హిందీ ఛానల్ ఉంది, తెలుగు ఛానల్ ఉంది, అన్ని భాషల్లో కూడా ఛానల్స్ని ఓపెన్ చేసి అన్ని భాషల్లో బాపూజీ వీడియోలను పెడుతూ ఉన్నారు. రోజు పదకొండు పది నుంచి పదకొండు వరకు మరి అనం మెయిన్ ఛానల్ అయిన బాపూజీ హిందీ ఛానల్లో లైవ్ అనేది వస్తుంది. మెడిటేషన్ చేయిస్తూ ఉంటాం. మరి ఇదే కా మాతోటి కనెక్ట్ అయ్యి జ్ఞానం వినండి, యోగము చేయండి. కాబట్టి దీని గురించి మీరు అందరికీ కూడా తెలియచేయండి. స్పిరిచువల్ పోడ్కాస్ట్ కూడా నేను అందరి యొక్క అనుభవాలను కూడా పెడుతూ ఉన్నాను. దివ్య ఆత్మల యొక్క కలయిక కూడా మీరు పొందవచ్చు. అనేక జ్ఞానం యొక్క చర్చ కూడా మేము చేస్తూ ఉన్నాము. మరి మెయిన్ ఛానల్ ఉన్నది. ఇంకా అట్లాగే మెడిటేషన్ కోసం కూడా మీరు పరం శాంతి మోటివేషన్ అని సాక్షి బేన్ ఛానలు ఉన్నది. ఆ ఛానల్ ద్వారా కూడా మీకు అర్థమవుతూ ఉంటుంది. ఈ యొక్క హిందీ ఛానలు, మా ఛానలు, బాపూజీ ఛానలు, పరం సాక్షి ఛానల్లో ఉన్నటువంటి చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి జ్ఞాన పాయింట్స్, లైవ్ వీడియోలు తెలుగు ఛానల్లో కూడా బాపూజీ తెలుగులో అనువదించ ట్రాన్స్లేషన్ చేయించి వీడియోల రూపంలో మరి అప్లోడ్ చేస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే తెలుగు ఛానల్ని మీరు ఈ వీడియోలను కూడా పొందవచ్చు. ప్లేలిస్ట్లో కూడా ఉన్నాయి, ఏడు వేలు ఎనిమిది వేలు వీడియోలు ఉన్నాయి. కాబట్టి అర్థం చేసుకోండి. మరి ఏదైతే మరి మేము చెప్తున్నామో దాన్ని స్పిరిచువల్ మార్గం నడవటం చాలా ఈజీ అనుకొని ఒక అడుగు వేయండి. మీరు ఒక అడుగు వేస్తే భగవంతుడు వెయ్యి అడుగులు వేయిస్తారు అని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కూడా మరి చక్కటి బేహద్ జ్ఞానంను అర్థం చేసుకోండి. మీ యొక్క స్వస్థితిలో చేరండి. సనాతన ధర్మాన్ని పునఃస్థాపన చేయటం కోసం, విశ్వ పరివర్తన కోసం, విశ్వ కళ్యాణం కోసం, విశ్వ ఉద్ధరణ కోసం ఎవరూ చేయలేనటువంటి పనిని బాపూజీ తన భుజస్కంధాల మీద బాధ్యతగా తీసుకొని బేహద్ పిల్లలకి కూడా బాధ్యతని ఇస్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.